ఓలమ్మ అమ్మ మా తల్లి ఈవిడే తల్లి.
ఓలమ్మ ఈవిడే రా ఈవిడే రా ఈవిడే రా ఈవిడే రా ఈవిడే నా మదర్ దేవుడి ఈవిడే.
ఈవిడే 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 దేవమ్మ.
అమ్మ దేవరండి మీకు నమస్కారం తల్లి.
చీ చీ ఏదో కుక్కలని మా ఇంట్లోకి వచ్చేస్తున్నా.
ఇదేంటి దిక్కుమాలముండా పొద్దున్నే నమస్కారం అంటే జిచ్చేంత పని మనముండా
చీ చీ ఆ డాబర్ పని కుక్కలు వచ్చేస్తున్నాయి అమ్మా.
ఇప్పుడు జరిగిందే కానమ్మా, రెండు మూడు ఒకటి రాసిగానమ్మా.
ఆ
ఏడు సందకా నుంచి కుక్కలు కొడుతుంది. ఇదేనా దిక్కుమాలముండా కుక్కలు కొట్టి
ఆ
ఇది
దాచుకెంత అనవసరంగా సినిమా గడిచాను.
ఆ
నా నమస్కారం నాకు ఇచ్చామని చెప్పండి.
పొద్దున ఇచ్చేమ్మా, ఎంత తొందరగా సందుకొచ్చి
పొద్దున ఎక్కడికి రావాలి? పొద్దున్న పంపండి.
ఆ ఎలాగెళ్ళిపోతారు?
ఇప్పుడు దాకా తిరిగి
కూడా అమ్మా ప్రస్తుతం రెండు మీటర్లు ఉన్నాయి.
ఆ,
రెండు మెట్లు ఉన్నాయా? నన్ను జాగ్రత్త తీసుకురండి, నాకు ఆలోచన వచ్చేస్తుంది.
నువ్వు టాబ్లెట్ వేసుకున్నావా?
ఇంజక్షన్ చేయించుకున్నాను, డాక్టర్ గారు తగ్గదని చెప్పారు.
వ్యాక్సిన్ వేసుకున్నావా? ఏ సూది కూడా ఎత్తుకో.
మా మాయకి వెళ్ళిపోమన్నారు.
అమ్మా వస్తాడమ్మా. అలా ధరణి ఒక్క రాజుగా ఒక్క వరకల సంఘాన్ని రెండు ఒక భవనానికి అలా తీసుకెళ్తా ఉన్నారు.
రెండు ఏ భవనం తీసుకెళ్తున్నారండి?
రవమ్మ చెల్లు ఆలకిస్తున్నావా? ఇవన్నీ మా రాజుగారు రాజస్థానాలో ఇవన్నీ మొక్కలు మల్లులు విరచాచరం సీసీ కెమెరా అమ్మాలి.
మొక్కలు.
కెమెరా అన్నగారండి, ఇవన్నీ రాజుగారు భవనంలో మళ్ళీ మొక్కలేనా? మళ్ళీ మొక్కలే.
మళ్ళీ మళ్ళీ మొక్కలే.
దివాన్ చెరువులో లేత మొక్క అందియా, ఎంత లేత ఉంటుందో మొక్క.
అమ్మా చూస్తావా?
చూస్తాను.
మొక్కలే మళ్ళీ.
ఓలమ్మ చెల్లయి, మీ అమ్మ కాదు.
మీ అమ్మనా నేను? ఇదిగో మీ డాడీ.
లమ్మ
ఏంటి?
లమ్మో చెల్లయి, ఇవన్నీ ఏంటనుకున్నావు?
మళ్ళీ అమ్మ
మల్లెలే మొక్కలు విరజాతి వనమమ్మ.
నువ్వు బూతులు ఆడేస్తున్నా అబ్బాయి.
ఏమ్మా మల్లెలే మొక్కలు విరజాతి వనమమ్మ.
మళ్ళీ మొక్కలు ఎవరు ఇవన్నీ మళ్ళీ మొక్కలేనండి.
మళ్ళీ మొక్కలే.
అవునమ్మా.
ఈ రోజు నాకు కంగారు ఎక్కువ కదండి, మళ్ళీ మొక్కలు కోసుకోవడం మర్చిపోయాను.
అవునమ్మా చాలమ్మా. ఆహా.
ఇందులో నాలుగు మొక్కలు కోసుకొని నా వెనకాల కప్పులో పెట్టుకుంటానండి.
ఆ. అమ్మా దీంట్లో ఏ మొక్క కోసుకున్నా పర్లేదు, ఈ లేతలో కోసుకున్నానుకో ఈ తుప్పంత వచ్చేసి నీ కప్పులోకి వచ్చేస్తుంది తల్లి.
అయ్యే రామ, మొక్కలు కోసుకుంటే తప్పులు వచ్చేస్తాయా?
అవునమ్మా.
మొక్కల్ని తుప్పలో పూలు మాకు వదిలండి.
అమ్మా.
మా మామయ్య గారు నాకు రాజనగరం పూల మార్కెట్ తీసుకొస్తారండి.
ఆ. అవునమ్మా, దేని వెళ్తారటి?
మాకు టీవీ టెక్స్టైల్ ఉందండి.
యా పచ్చి పళ్ళు లేవా?
ఆ పది బండి ఎక్కడి నుంచి వస్తాయండి? మా మాయ నేను ఆడపిల్ల పెళ్లి చేసి అప్పులు పాలైపోయి ఉన్నాం కదండి. ఇప్పటికే అప్పులు పోయి ఉన్నాం. బ్యాంక్లో పన్నెండు లక్షలు లోన్ తెచ్చాం.
పన్నెండు లక్షలు.
ఎవరు తీస్తారమ్మా? నలభై పూసలు పెట్టాడు మాయ మాయ.
అమ్మా ఆడపిల్ల పెళ్లి చేసిన వాళ్ళు ఇలాంటి బిల్డింగ్ కట్టిన వాళ్ళని మెల్లోని ఆరాలు, చౌలీలు, ముక్కు పుడకలు, వడ్డానాలు పట్టీలు పెట్టుకోరమ్మా.
ఏ
పసుపు కొమ్ము కట్టుకొని మెల్ల తగిలించుకుంటారు తల్లి.
నిజమేనమ్మా, మా మాయ చేసుకున్నాక నా నా కాపురం ఎలాగైపోయింది తెలుసండి?
ఎలాగైపోయిందమ్మా?
చేసా బూడిద చేసిన పన్నీర్ పాలు అయిపోయింది. ఏం చెప్పమంటారమ్మా?
అయిపోయిందమ్మా.
ఇది మా అమ్మ బోల్లో బంగారు పెట్టింది, బ్యాంకులో పెట్టి తాగలే ఎడిచాడు అమ్మ.
బ్యాంక్ ఎట్టుకుపోయింది.
చెల్లోయ్.
వరుస.